మరి ఓటు హక్కు గురించి వి హనుమంతరావు గారు చెప్తే ఎట్లా ఉంటుంది చూద్దాం.
మరి వాళ్ళ చూస్తే ఎలక్షన్లు వస్తున్నాయి. ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు ఆ పార్టీలు ఈ పార్టీలు వచ్చి లొల్లీలు పెడతారు, పంచాయతీలు పెడతారు, చికెన్లు మటన్లు చీరలు జాకెట్లు అనుకుంటా అన్ని ఇస్తారు. కానీ దయచేసి మీరు చీరలకు జాకెట్లకు ఇక ఓటుకు నోటు అనుకుంటా చేసి అమ్ముకోకుండా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు చేర కలిసి ఉండుండి. పార్టీలు నాయకులు మంచిగా ఉంటారు, వాళ్ళు రేపు పొద్దున మంచిగా తాగుతారు, తింటారు, గమ్మత్తుంటారు. కానీ అన్నదమ్ములు మాత్రం మీరు పాచిపోవద్దు, పరాయోళ్ళు కావద్దు. ఎందుకంటే ఈ ఓటు ఎలక్షన్ జరుగుతున్నటువంటి టైంలో వాళ్ళు అన్ని రకాలుగా మభ్యపెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు దయచేసి మీరు పైసలకు మాత్రం ఓటును అమ్ముకోవద్దు. ఎందుకంటే మీరు పైసలకు ఓటు అమ్ముకుంటే ఏమవుతుందమ్మా, ఐదేళ్ల దాకా నాయకుడు పాలిస్తాడు. రోజుకు ఒక్కసారి లెక్క కడితే కనీసం పది పైసలు కూడా అయితలేదు ఒక రోజుకు. వాళ్ళు ఇచ్చేటటువంటి ఐదు వేలతో మన జీవితమే మారేది. దయచేసి ఇక ఏం చేయకుండా మంచి నాయకుడిని ఎన్నుకోండి. మీ ఊరికి ఏ నాయకుడు వచ్చినా మాకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, మంచి నీళ్లు కావాలా, లైబ్రరీ కావాలా, మంచి రోడ్లు కావాలా, మంచి హాస్పిటల్ కావాలని కోరుకోండి. గట్ల చేస్తే మంచిగా అవుతుంది. కానీ ఏ ఐదు వందలు ఇచ్చిండు చల్ ఇవాళ నడిచిపోయిందని అనుకున్నారు ఒకటి, పొద్దున పనుల కోసం పోతే ఏమవుతుంది? అది ఒక్క పని కూడా చెయ్యడు. మీరు పైసలు తీసుకొని ఓటేయలేదా మాకు, పైసలు ఇచ్చినాం కదా అని చెప్పేసి వాళ్ళు అట్లనే అంటారు. కథం ఆటే పనులన్నీ అయిపోతే పోరగాళ్ళ జీవితాలు మొత్తం గంగలో కలిసిపోతాయి. దయచేసి గట్ల చేయకూడదు. ముఖ్యంగా ఆడోళ్ళు మీ మీదే ఆధారం ఉన్నది. ఎందుకంటే మీరు వేసేటటువంటి ఒక్క ఓటుతోటి ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, మీరు వేసే ఒక్క ఓటుతోటి గవర్నమెంట్ కూడా పడుతుంది, ఒక్క ఓటుతోటి గవర్నమెంట్ నిలబడుతుంది. జర దయచేసి ఆలోచించి మంచి నాయకుడిని ఎన్నుకోండి. దేశాన్ని మన గ్రామాన్ని ముందరికి తీసుకుపోవాలని చెప్పాలనుకుంటున్నాం. కాబట్టి జై తెలంగాణ, జై భారత్. ఇక ఉంటా.
మేడం.